పెంటకుప్ప మీద నుంచి లేవనెత్తాలంటే ఏం చేయాలా? ఏం చేయాలి? మనం రోడ్డు మీద నిలబడుకొని లేపుతాం ఆ పెంట కుప్ప మీద నుంచి. పెంట కుప్ప మీద వాడిని వాళ్ళు లేవాలంటే మనం కూడా పెంటలోకి, ఆ పెంట కుప్పలో కాలు పెట్టాలా, ఆ పెంట కుప్పంలో నిలబడాలి, అప్పుడే వాడిని లేపగలం. పైగా పెంట కుప్ప మీద పడిన వాడికి పెంటంతా అంటుకొని ఉంటుంది. ఆ స్థితిలో వాడిని చేపట్టుకొని లేపడానికి ఏ మానవునికి దయ ఉంటుంది? ఏ మనిషి అయినా సాహసిస్తాడా? ఏ మనిషి అయినా ఆ దయతో ఆ వ్యక్తి పెంట కుప్ప మీద పడి ఉంటే ఆ పెంటలోకి దిగి పెంట అంతా అంటిన వాడిని చేపట్టుకొని లేవనెత్తాడా? అది మనుషునికి అసాధ్యం, దాదాపు చేయలేం. ఏదో మన ఆ, తాగి పడిపోయిన అన్నదమ్ముల తల్లిదండ్రులతో విషయంలో తప్పితే అది కూడా ఆలోచించు. కొన్నిసార్లు ఆ స్థితిని మన తల్లిదండ్రులైన అన్నదమ్ములైనటువంటి స్థితిలో ఉంటే అసహించుకుంటాం. అయితే ఇక్కడ దేవుడు ఏం చేశాడు? ఆ పెంట కుప్ప మీద పడి ఉన్న అనుభవంలో ఉన్న మనల్ని దేవుడు స్వయంగా ఈ లోకానికి వచ్చి చేపట్టి మనల్ని లేవనెత్తినాడు.